గోవింద నారాయణ. జీళ్ళ చెరువు, జీళ్ళ చెరువు వెంకటేశ్వర స్వామి.
ఇష్టకామ్యా ఫలసిద్ధిరస్తు, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు, ఆయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, కార్యసిద్ధిరస్తు.
గోవింద గోవింద నారాయణ. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ్వర భక్తవత్సల భాగవత
కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద.
జీళ్ళ జీళ్ళ చెరువు వెంకటేశ్వర స్వామి దేవస్థానం.
జీళ్ళ చెరువు జీళ్ళ చెరువు వెంకటేశ్వర స్వామి. మెట్లు ఎక్కుతున్నాము.
మెట్లు
సునందంటే ముందు ఎక్కుతుంది. రాశి ఎక్కేది అమ్మ
ఏంద్రా వస్తున్నారా?
ఏ లడ్డ బిడ్డారు.
ఓ నాకు అసలు అది గోవింద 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 వాళ్ళు చెప్పు.
జీళ్ళ చెరువు, జీళ్ళ చెరువు వెంకటేశ్వర స్వామి గుడి.
వస్తాను. ఏడుకొండలవాడ శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద
గోవింద గోవింద గోవింద భక్తవత్సల భాగవత ప్రియ నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరికాక్ష.
గోవింద గోవింద
కొండే కదరా ఈ పైన.
గోవింద
రాశి అక్క
హాయ్.
ఎక్కడికి వచ్చావు అక్క?
నేనా
జీళ్ళ చెరువు టెంపుల్కి వచ్చా.
కొంచెం దిగేటప్పుడు కొద్దిగా ఏం కాదులే కానీ.
స్కూల్ పిల్లలు ఏ స్కూల్ రా?
గోవింద
Govinda
Govinda
Venkataramana Govinda. Hi
Govinda bye aunty.
bye bye. భలే వచ్చారు నాన్న స్కూల్ నుంచి శనివారం.
గోవింద గోవింద.
హాయ్
శనివారం ఏకాదశి.
హాయ్. ఇదిగోండి టెంపుల్. అరే పిల్లలు తీసుకొచ్చినట్టున్నారు అందరినీ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవిందా గోవిందా.
లోపలికి వాడు రాకూడదు.
బానా!
అరే నీ పని నీవు కంటిన్యూ. అట్నుంచి రాలేదా?
పిండి తెచ్చిందిరా రోజా, పిండి దీపాలు. కార్తీక మాసంలో జీళ్ళ చెరువు వెంకటేశ్వర స్వామి.
అటే కూర్చోండి.